సైన్యాన్ని మోహరించు, భారీ ఆయుధాలను ఎక్కుపెట్టు, పొరుగు దేశాలను బెదిరించు, ఆ ప్రాంతాలను సొంతం చేసుకో. ఇదే డ్రాగన్ కంట్రీ తమ సైన్యానికి ఇస్తున్న ఆదేశాలు. దీంతో దక్షిణ చైనా సముద్రంలో కమ్యూనిస్ట్ కంట్రీ నేవీ రెచ్చిపోతుంది. ఆ సముద్రమంతా నాదేనంటూ దబాయిస్తోంది. అడ్డొచ్చిన వారిపై దాడికి దిగుతోంది. ఇటీవల కాలంలో పొరుగున ఉన్న దేశాలపై కవ్వింపులకు పాల్పడుతోంది. తమ జిల్లాల నుంచి వెళ్లిపోవాలని ఆయా దేశాలు కోరితే మీకు ఇక్కడ హక్కే లేదంటూ వాదిస్తోంది. కర్రలు, కత్తులు, గొడ్డలతో ఎదురుదాడులకు దిగుతోంది. అసలు దక్షిణ చైనా సముద్రంలో ఏం జరుగుతోంది? ఎందుకు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి? ఫిలిప్పైన్స్, చైనా మధ్య యుద్ధం తప్పదా? Watch this story.
మహాసముద్రాలపై dragon ముప్పు తప్పదా? రాక్షస నౌకను చైనా ఎక్కడ మోహరించింది? సౌత్ చైనా సీలో గ్యాంగ్స్ను దింపింది ఎవరు? ఉవ్వెత్తున ఎగిసిపడే దక్షిణ చైనా సముద్రం అలలు మరో అల్లకల్లోలాన్ని చూపిస్తున్నాయి. ఫిలిప్పైన్పై డ్రాగన్ కంట్రీ మళ్లీ బెదిరింపులకు దిగింది. ఈసారి ఏకంగా రాక్షస యుద్ధ నౌకను బీజింగ్ రంగంలోకి దింపింది. చైనా మోహరించిన ఆ నౌక పేరు మాన్స్టర్. ప్రపంచంలోనే అతిపెద్ద తీర ప్రాంత గస్తీ నౌక ఇదే. ఇది చూడడానికి కూడా రాక్షస నౌకలాగానే ఉంటుంది. ఈ మాన్స్టర్ నౌక ఏకంగా పన్నెండు వేల టన్నుల బరువును మోసుకెళ్లగలదు. మాన్స్టర్ నౌక పొడవు నూట అరవై ఐదు మీటర్లు. సింపుల్గా చెప్పాలంటే మూడు ఒలింపిక్ స్విమ్మింగ్ పూల్స్ సైజులో ఉంటుంది. ఇది పొరుగు నౌకలను భయపెట్టేలా ఉంటుంది. మాస్టర్ నౌకకు ఫైరింగ్ సామర్థ్యం కూడా ఉంది. అంటే ఈ నౌకకు భారీ ఆయుధాలైన మిషన్ గన్స్ను అమర్చింది చైనా. అంతేకాకుండా ఆయుధాలతో కూడిన హెలికాప్టర్ను కూడా ఈ రాక్షస నౌకలో మోసుకెళ్తుంది. చైనాకు చెందిన ఈ భారీ కోస్ట్ గార్డు నౌక తాజాగా ఫిలిప్పైన్స్కు సమీపంలోని స్కార్బరో సోల్లో కనిపించింది. స్కార్బరో సోల్ అనేది దక్షిణ చైనా సముద్రంలో వివాదాస్పద చిన్న దీవి. ఈ ప్రాంతాన్ని తమదంటే తమదని ఫిలిప్పైన్స్, చైనా వాదిస్తున్నాయి. స్కార్బరో సోల్ చుట్టూ చైనా రాక్షస నౌక చక్కర్లు కొట్టింది. ఈ నౌకను మనీలా గుర్తించింది. వెంటనే తమ కోస్ట్ గార్డు నౌకను మనీలా రంగంలోకి దించింది. చైనా నౌకను వెనక్కి వెళ్లిపోవాలంటూ ఫిలిప్పైన్స్ కోస్ట్ గార్డు ఆదేశించింది. అయితే చైనా మాస్టర్ నౌక అక్కడి నుంచి వెళ్లిపోయిందా? ఫిలిప్పైన్స్ కోస్ట్ గార్డు నుంచి బీఆర్పీ కోబ్రా హెచ్చరిస్తుందని, ఫిలిప్పైన్స్ ఎకానమిక్ జోన్లోకి చైనా నౌక ప్రవేశించిందని పదే పదే హెచ్చరించింది. ఆ ప్రాంతం నుంచి వెంటనే వెళ్లిపోవాలని ఆదేశించింది. ఫిలిప్పైన్స్ కోస్ట్ గార్డు ఆదేశాలను డ్రాగన్ కంట్రీ నౌక అస్సలు లెక్క చేయలేదు. పైగా స్కార్బరో సోల్ ప్రాంతంలో తిరిగే అధికారం ఫిలిప్పైన్స్ నౌకలకు లేదంటూ మాస్టర్ నౌక కోస్ట్ గార్డులు హెచ్చరించారు. స్కార్బరో సోల్పై తమకు పూర్తిగా హక్కులు ఉన్నాయని వాదించింది. అయితే ఫిలిప్పైన్స్ కూడా తగ్గేది లేదన్నట్టుగా వాదనకు దిగింది. డ్రాగన్ రాక్షస నౌకకు మరింత సమీపంలోకి మనీలా కోస్ట్ గార్డు నౌక వెళ్లింది. దీంతో సముద్రంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. నిజానికి దక్షిణ చైనా సముద్రంలో ఈ ఉద్రిక్త పరిస్థితులు ఏడాదిగా కొనసాగుతున్నాయి. మనీలా, బీజింగ్ మధ్య పలుమార్లు ఘర్షణలు చోటు చేసుకున్నాయి. పలుమార్లు రెండు దేశాల నౌకలు ఢీకొన్నాయి. వాటర్ కెనాళ్లతో కాల్పులు జరుపుకున్నారు. ఓ ఘర్షణలో ఫిలిపినో నేవీ అధికారి బొటనవేలును కోల్పోయాడు. సింపుల్గా చెప్పాలంటే దక్షిణ చైనా సముద్రంలో చైనీలు సముద్రపు దొంగల్లా వ్యవహరిస్తున్నారు. ఫిలిప్పైన్స్ నేవీకి చెందిన బోట్లను చైనా అడ్డుకుంటోంది. డ్రాగన్ నావికులు కర్రలు, కత్తులు, గొడ్డలతో దాడులకు దిగుతున్నారు. కొత్త ఏడాదిలోకి ప్రవేశించిన చైనా తీరు మాత్రం మారలేదు. బదులుగా మరింత దూకుడును డ్రాగన్ నేవీ ప్రదర్శిస్తోంది. ఇటీవల కాలంలో దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ కంట్రీ మోహరింపులు భారీగా పెరిగాయి. మాస్టర్ నౌకతో పాటు మరో మూడు నౌకలను కూడా ఫిలిప్పైన్స్ ప్రాదేశిక జలాల్లో బీజింగ్ నిలిపింది. జాలర్ల రూపంలో చైనా క్రిమినల్స్ గ్యాంగ్స్ ను కూడా సముద్రంలోకి దింపింది. మొత్తంగా ఈ వివాదాస్పద ప్రాంతంలో చైనా ముఠాలు ఏడు నౌకలను మోహరించాయి. ఈ చైనా గ్యాంగులు మిలిటరీ కనుసన్నల్లో పనిచేస్తారు. ఈ గ్యాంగులు నేరుగా బీజింగ్ కోసం సముద్రంలో కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా ఈ వివాదాస్పద ప్రాంతంలోనే చైనా మిలిటరీ సైతం సైనిక విన్యాసాలను నిర్వహిస్తోంది. ఈ విన్యాసాల్లో చైనాకు చెందిన నేవల్, ఎయిర్ ఫోర్స్ విభాగాలు పాల్గొంటున్నాయి. సింపుల్గా చెప్పాలంటే ఫిలిప్పైన్స్ ఎకానమిక్ జోన్లోకి భారీగా చైనా మిలిటరీని మోహరిస్తోంది. ఫిలిప్పైన్స్ చుట్టూ తన రక్షణ సామర్థ్యాలను భారీగా పెంచుతోంది. అసలు దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ లక్ష్యం ఏమిటి? మనీలాపై తీవ్రమైన ఒత్తిడి పెంచడమే బీజింగ్ లక్ష్యం. ఇలాంటి ఎత్తుగడలనే తైవాన్ మీద చైనా ప్రయోగిస్తోంది. ఈ విధానాన్నే గన్బోటు దౌత్యంతా అంటారు. భారీగా సైన్యంతో చుట్టుముట్టడం, భయపెట్టి తమ బలాన్ని చైనా ప్రదర్శిస్తోంది. తైవాన్ జలాల్లోకి నిత్యం చైనా నౌకలు చొరబడుతున్నాయి. చైనాకు చెందిన ఫైటర్ జెట్లు కూడా తరచూ తైవాన్ ఎకానమిక్ జోన్లోకి ప్రవేశిస్తున్నాయి. ఇటీవల కాలంలో తైవాన్ చుట్టూ కూడా చైనా భారీగానే మిలిటరీని మోహరించింది. గత నెలలో ఏకంగా తొంభై నౌకలను తైవాన్ చుట్టూ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ మోహరించింది. ఈ మోహరింపులను తైపే యుద్ధ ఘంటికలుగానే పేర్కొంటోంది. భారీ సంఖ్యలో చైనా నౌకలు, కోస్ట్ గార్డు షిప్లను మోహరించడంతో డేంజర్ బెల్స్ మోగిస్తుందని తైవాన్ రక్షణ శాఖకు చెందిన నిఘా అధికారి జిహ్ సెంగ్ తెలిపాడు. తైవాన్ పశ్చిమ తీరంలోని మొదటి, రెండో ద్వీపపు గొలుసుల చుట్టూ చైనా భారీగా నౌకలను మోహరిస్తుందని జిహ్ సెంగ్ వెల్లడించాడు. చైనా కావాలనే ఇలాంటి దుందుడుకు చర్యలకు దిగుతున్నట్టుగా ఆరోపించాడు. అంతేకాకుండా సముద్రంలో చైనా సైన్యం విధ్వంసాలకు కూడా దిగుతోంది. రెండు రోజుల క్రితం సముద్ర గర్భంలోని కేబుల్ను కట్ చేసింది. యూరోప్లో జరుగుతున్న సముద్ర కేబుళ్లలాగా ఇక్కడ కూడా డ్రాగన్ కంట్రీ ఇంటర్నెట్ కేబుళ్లను కట్ చేసింది. కొన్ని రోజుల క్రితం బాల్టిక్ సముద్రంలో ఇంటర్నెట్ కేబుళ్లు ధ్వంసమయ్యాయి. వాటిని ఎవరో కావాలనే కట్ చేసినట్టు ఆరోపణలు వచ్చాయి. అలాగే దక్షిణ చైనా సముద్రంలోని వాయువ్య తైవాన్ తీరంలో కూడా కేబుళ్లు ఉన్నాయి. వీటిని చైనా షిప్ లంగర్లు వేసి లాగేందుకు యత్నించింది. ఈ ఇంటర్నెట్ కేబుళ్లు కమ్యూనికేషన్ వ్యవస్థకు అత్యంత కీలకమైనవి. ఈ కేబుళ్లు డేటా సిగ్నల్స్ ను పంపుతాయి. సముద్ర గర్భంలో ఉండే ఈ కేబుళ్లతోనే ఇంటర్నెట్ అందుతోంది. ఒకవేళ ఈ కేబుళ్లు ధ్వంసమైతే ప్రపంచంతో తైవాన్కు సంబంధాలు తెగిపోతాయి. అదృష్టవశాత్తు చైనా నేవీ దాడుల్లో కేబుళ్లు ధ్వంసం అవ్వలేదు. తైవాన్ కమ్యూనికేషన్ దెబ్బతినలేదు.
కానీ చైనా లక్ష్యం మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. కానీ మనీలా మాదిరిగా తైపీ అంత తేలిగ్గా తీసుకోలేదు. ఈ కేబులపై దాడి ఘటనను తైపే సీరియస్గా తీసుకుంది. దీనిపై ఇప్పటికే దర్యాప్తును ప్రారంభించింది. రక్షణ విషయంలో తైవాన్ వెనక్కి తగ్గడం లేదు. డ్రాగన్ కంట్రీ మాత్రం పొరుగు దేశాలపై గన్నులను ఎక్కుపెడుతోంది. మిలిటరీ మోహరింపులను పెంచి పొరుగు దేశాలను బెదిరించేందుకు యత్నిస్తోంది. ప్రమాదకరమైన యుద్ధ క్రీడకు డ్రాగన్ కాలు దువ్వుతుంది.